Hello friends, welcome back to our channel. United Nations సమావేశంలో పాకిస్తాన్ మరోసారి కాశ్మీర్ ప్రస్తావన తెచ్చింది. దీర్ఘకాలిక శాంతి కోసం భారత్ ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరించాలని, జమ్మూ కాశ్మీర్ సమస్యకు శాంతియుత పరిష్కారం కోసం చర్చలకు రావాలని పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ అన్నారు. భారత్ తన సైనిక సంపత్తిని భారీగా పెంచుకుంటోందని ఆరోపించారు. ఐరాస సర్వసభ్య సమావేశాన్ని ఉద్దేశించి షరీఫ్ శుక్రవారం ప్రసంగించారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆర్టికల్ త్రీ సెవెంటీ హిజ్బుల్ ముజాహిదీన్ ఉగ్రవాది బుర్హాన్ మనీల ప్రస్తావన తెచ్చారు. పాలస్తీనియన్ల లాగే జమ్మూ కాశ్మీర్ ప్రజలు కూడా తమ స్వాతంత్ర్యం, స్వీయ నిర్ణయాధికారం కోసం శతాబ్ద కాలంగా పోరాడుతున్నారని షహబాజ్ షరీఫ్ పేర్కొన్నారు. కాశ్మీరీల అభిమతానికి అనుగుణంగా ఐరాస భద్రతా మండలి తీర్మానాలకు అనుగుణంగా జమ్మూ కాశ్మీర్పై భారత్ చర్చలకు రావాలన్నారు. శాంతి ప్రయత్నాలకు భారత్ దూరంగా జరిగిందని ఆరోపించారు. స్వీయ నిర్ణయాధికారం జమ్మూ కాశ్మీర్ ప్రజల ప్రాథమిక హక్కని, దానిపై ప్రజాభిప్రాయ సేకరణ జరగాలని భద్రతా మండలి తీర్మానాలు చెబుతున్నాయని అన్నారు. ఐరాస భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం ఉండాలనే ప్రాతిపదికకు బ్రిటన్ ప్రధానమంత్రి కియర్ స్టార్మర్ మద్దతు పలికారు. భారత్ డిమాండ్కు అమెరికా, ఫ్రాన్స్కు ఇదివరకే మద్దతు పలికిన విషయం తెలిసిందే. ప్రపంచ ఐక్యవేదిక మరింత ప్రాతినిధ్యంతో, మరింత స్పందనతో కూడి స్టార్మర్ ఐరాస సర్వసభ్య సమావేశాన్ని ఉద్దేశిస్తూ అన్నారు. పాకిస్తాన్ ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితి కారణం ఆ దేశ స్వయంకృతాపరాధమేనని, కర్మఫలం అనుభవిస్తోందని భారత విదేశాంగ మంత్రి జయశంకర్ పేర్కొన్నారు. ఎవరు చేసుకున్న కర్మ వారు అనుభవించాల్సిందేనని అన్నారు. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే విధానం ఎన్నటికీ విజయవంతం కాబోదని జోస్యం చెప్పారు. ఈ మేరకు ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ డెబ్బై తొమ్మిదవ సెషన్లో జయశంకర్ ప్రసంగించారు. జమ్మూ కాశ్మీర్పై పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ చేసిన వ్యాఖ్యలను జయశంకర్ ఖండించారు. పీఓకే సమస్యకు చర్చల ద్వారా పరిష్కారం లభించదని, అక్కడి నుంచి పాక్ బలగాలు వెళ్లిపోవడం ఒక్కటే ఈ సమస్యకు పరిష్కారమని తేల్చి చెప్పారు. పొరుగు దేశాలపై పాక్ ప్రయోగిస్తున్న సీమాంతర ఉగ్రవాదం ఇప్పుడు ఆ దేశంపైన కూడా ప్రభావం చూపిస్తోందని జయశంకర్ అన్నారు. దీని ఫలితమే పాక్లో కనీవిని ఎరగని ఆర్థిక సంక్షోభం ఏర్పడిందన్నారు. రాజకీయాలతో మతోన్మాదాన్ని ప్రేరేపిస్తున్న ఆ దేశంలో తీవ్రవాదం, దాని ఎగుమతులలోనే జీడీపీని కొలవాలని అన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.